అస్సలాము నమస్తే నా అందరికీ. రేపు ఫ్రైడే కాబట్టి ఈరోజు నేను మా అన్న మా బట్టలు అయితే తీసుకొని లాండ్రీకి అయితే వచ్చేసాము. వీళ్ళు మంచిగా వీళ్ళకి ఇస్తే దాన్ని బాగా ఉతికి బాగా నీట్గా కడిగేసి దాంట్లో దుమ్ము ధూళి మడ్డి మశానం అంతా పోయేలాగా చేసి అయితే ఇస్తారనమాట. మంచిగా నీట్గా మల్లెపూల సెంటు కొట్టు అయితే ఇస్తారు. సో అవి తీసుకుందామని అయితే నేను మా అన్న వచ్చేసాము. చూడండి, ఇదే లాండ్రీ షాపు, ఇవే మా బట్టలు అనమాట రేపు ఫ్రైడే వేసుకోపోవడానికి. మొత్తం అయితే దినార్ చేంజ్ అయితే అయింది అనమాట. వాళ్ళైతే మా అన్న అయితే ఇచ్చేసాడు. ఇవి సేట్లు వేసుకొని పోయే బోట్లు సముద్రంలోకి. ఇంకా ఇవి చూసుకున్నట్లయితే డస్ట్బిన్, ప్రతి ఇంటికి ఒక్కొక్క డస్ట్బిన్ అయితే గవర్నమెంట్ అలొకేట్ చేస్తుంది. ఇంకా మా ఇంట్లో మిగిలిపోయిన ఫుడ్ ఎందుకు వేస్ట్గా పడేయడం జిబాలాలో, జిబాలా అంటే డస్ట్బిన్ అనమాట. అందుకని ఇక్కడ ప్రతి ఇంటికి ఒక ఫ్రిడ్జ్ అయితే ఉంటుంది, ఒక స్ట్రీట్లో కానీ రెండు స్ట్రీట్లలో కానీ అట్లా. ఇంకా మిగిలిపోయిన ఫుడ్ అయితే అక్కడికైతే పెట్టేస్తాము, ఎందుకంటే ఆకలితో చాలా మంది ఉంటారు, వాళ్ళు ఈ ఫుడ్ తీసుకొని తింటారనమాట. మనకు కూడా పుణ్యం వస్తుంది కాబట్టి ఇలా మన ఇండియాలో కూడా బాగుంటే బాగుంటుంది. కాబట్టి ఇలాంటి మరిన్ని సబ్స్క్రైబ్.